దేవుని బిడ్డ ఆలోచించాం. అందుకే దేవుని సన్నిధిని మనం మర్చిపోకూడదు, దేవుని మందిరాన్ని మర్చిపోకూడదు, దైవిక ఆరాధనను మర్చిపోకూడదు, ప్రభు బల్ల ఆరాధనను మనం విడిచిపెట్టకూడదు. దీనికి వ్యతిరేకముగా దుష్టుడు నీతో పోరాడుతూ ఉంటాడు. ఏ విధము చేతనై దేవునికి నిన్ను దూరం చేయాలి, మందిరానికి దూరం చేయాలి, వాక్యానికి దూరం చేయాలి, బల్లకు దూరం చేయాలి. తుదకు ఏం చేస్తాడు వాడు? నిన్ను పడద్రోస్తాడు, కూలద్రోస్తాడు, నశింపచేసే మార్గములోకి తీసుకుపోతాడు. అందుకే పేతురు అంటున్నాడు, ప్రభువా నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడు, నిన్ను విడిచి ఎవని యొద్దకు మేము పోదుము అని. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి మనం దూరమైన, వాక్యానికి దూరమైన, ప్రభు బల్లారాధనకు దూరమైన, జీవానికి దూరమైనట్లు, నిత్య జీవానికి దూరమైనట్లు, మరణానికి దగ్గరైనట్లు. కాబట్టి ఆలోచించండి. గనుక శ్రద్ధ కలిగి భయభక్తులతో ఈ మాటలు మీ హృదయంలో భద్రపరచు. ఎన్ని పనులు ఉన్నా సమయానికి దేవుని సన్నిధిని, మందిరాన్ని వెతకి ఈ బల్లలో ఐక్యపడి ఈ రీతిగా ప్రభు యొక్క నోటి మాటను మనము గౌరవించాలి, ఘనపరచాలి. ఇంకొక మాట ఉంది అక్కడ, అంత్య దినమున నేను వానిని లేపుతాను. హల్లెలూయా. ఇలా బల్లలో పాల్గొన్నప్పుడు దేవుని జీవాన్ని పొందుకొని ఆ జీవముతో నీవు చనిపోయి నిత్య జీవానికి నీవు వారసురాలవై, వారసుడవై తుదకు నీవు చనిపోతే బ్రతికి ఉన్నవారు సమాధి చేస్తారు. ఒక రోజున రాకడలో ప్రభు వస్తాడు, నీ సమాధి తెరవబడుతుంది. ఆ అంత్య దినమున దేవుడు నిన్ను లేపుతాడు. హల్లెలూయా. అందుకే రక్షణను పాడు చేసుకోకూడదు. ఇదే ఇదే బ్రతుకు కాదు, ఇదే జీవితం కాదు, ఈ లోకమే మనకు శాశ్వతము కాదు. నీవు చనిపోయిన తరువాత ప్రభు రాకడలో వచ్చినప్పుడు, బోర మ్రోగినప్పుడు, కడబోర మ్రోగినప్పుడు, ఆర్భాటముతో ఆయన వచ్చినప్పుడు నీ సమాధి తెరవబడి అప్పుడు నీవు ప్రభువుని చూడాలి. ప్రభు చెప్తున్నాడు అంత్య దినమున. ఇది ఎవరో చెప్పిన మాటలు కాదు, యేసయ్య స్వయంగా తన శిష్యులకు చెప్పిన మాటలు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుతాను. ఒకవేళ అపవాది నిన్ను లేపితే, సాతానుడు నిన్ను లేపితే, దేవుని బిడ్డ ఆలోచించ, అప్పుడప్పుడు మనం నిద్రపోతాం. అమ్మో నానో లేపితే అది బాగుంటుంది. కానీ ఎవరైనా వేరొకరు మనల్ని లేపితే, ఏదైనా కీడైనటువంటి సందర్భం సన్నివేశానికి మనం లేపబడితే ఉలిక్కి పడతాం, తుల్లి పడతాం. ఏదైనా దుర్వార్త మనం వింటే. అందుకని రాకడలో దేవుడే నిన్ను లేపాలి, ప్రభువే నిన్ను లేపాలి. అలా లేపాలంటే ఇక్కడ ఆయన శరీరం అనే రొట్టె, రక్తం అనే ద్రాక్షరసం నీవు తప్పక పుచ్చుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి. ఇంకొక మాట, పితరులు అంటే పాత నిబంధన పరిశుద్ధులు. మన పితరులు ఉన్నారు. వారు పాత నిబంధనలో మన్నా తినినను చనిపోయారు. కానీ నన్ను తినేవాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు అని ప్రభు చెప్తున్నాడు. చూసారా, పాత నిబంధనలో మన్నా మనకు తెలుసు. మోషే కాలం దేవుడు మన్నాను కురిపించాడు. ఆ మన్నాను వారు తిన్నారు. గుర్తుగా ఒక పాత్రలో దాన్ని దాచిపెట్టారు, ఇది మన్నా అని చెప్పి. అయితే యేసు ప్రభు అంటున్నాడు, ఆ మన్నా తినినను వారు చనిపోయారు, కానీ దీనిని తినేవారు పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం నేనే, నా మాటలు నన్ను తినేవాడు, ఈ రొట్టెను పుచ్చుకునేవాడు ఎల్లప్పుడూ జీవిస్తాడు. అంటే ఏంటి దాని అర్థం? మనం చనిపోమనే చనిపోతాం, కానీ ప్రభు వచ్చి మనల్ని రాకడలో లేపి అక్కడికి తీసుకొని పోతాడు. పాత నిబంధన పరిశుద్ధులు మన్నా తిన్నా చనిపోయారు. వారి కింద పాతాళానికి వెళ్ళినప్పుడు, యేసయ్య చనిపోయి మూడు రోజులు సమాధిలో ఉన్నప్పుడు కింద ఉన్న పాతాళములోకి వెళ్ళి అక్కడ పాత నిబంధన పరిశుద్ధుల దేహాలను వారిని పైకి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు పరదైసులో ఉన్నారు. ఇప్పుడు చనిపోయేవారు వారు అందరూ రాకడలో ప్రభు రావాలి, సమాధులు తెరవబడాలి, మరలా అందరూ మనం అక్కడ కలుసుకుంటాం. కాబట్టి దేవుని విషయాలు, దేవుని కార్యాలు ఈ నూతన సంవత్సరములు చులకనగా తేలికగా ఎంచవద్దు. మందిర విషయం, వాక్య విషయం, నియామక కూటాలు, ఈ క్రమాలు, మరి ముఖ్యముగా ప్రభు బల్ల ఆరాధన, దేని విషయం నిర్లక్ష్యం చేయకుండా జీవానికి దగ్గర అవుతూ ఇంకా ఇంకా జీవాన్ని పొందుకుంటూ మరణాన్ని, ఆ మరణ ఛాయ తొలగించుకుంటూ నిత్య జీవానికి మీరు వారసులు కావాలని ఈ మాటలు నేను మీకు వినిపిస్తున్నాను. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం.
తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, కాపరి, నీకు స్తోత్రాలయ్యా. ఈ మాటలు ఊటలు వ్యర్థముగా పోకుండా మా అందరి హృదయాలలో నాటబడి ఫలించున్నట్లుగా కృప చూపి సహాయం చేయండి నానా. మీకు స్తోత్రాలయ్యా. దేవా, ఇప్పటి వరకు చక్కటి వాక్యపు మాటలు నీ బిడ్డలు విన్నారు నాన్న. ఆ వాక్యాన్ని వారి హృదయాలలో ఫలభరితము చేయండి, బల్లారాధనకు సిద్ధపరచండి. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుతాను అని మీరు చెప్పారు. ఆ వాక్యాన్ని మేము ఇప్పుడు చేస్తూ ఉన్నాం. దాని కొరకు మాకు తగినటువంటి సిద్ధపాటు, పరిశుద్ధత, శుద్ధ హృదయం అనుగ్రహించండి. కూర్చుని ఉన్న నీ బిడ్డలందరినీ పరిశుద్ధపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.